హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. చంద్రబాబువి వినాశకర రాజకీయ ఆర్థిక విధానాలు. సంపద సృష్టించడం అంటే చంద్రబాబుకు తెలీదు. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో చంద్రబాబుకు తెలీదు. నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, సంపదను సృష్టిస్తాను అని అంటాడే కానీ రాష్ట్రాన్ని అప్పుల దిబ్బగా మార్చి ప్రజలను మభ్యపెట్టడం తప్ప చంద్రబాబు నాయుడికి రాష్ట్ర అభివృద్ధి పైన కానీ రాష్ట్ర ఆర్థిక విధానాలపైన ఏమాత్రం కూడా అవగాహన లేని వ్యక్తి chandrababu. ఈరోజు రాష్ట్ర ఖజానాను తాకట్టు పెడుతున్నాడు. ప్రైవేటు వ్యక్తులకు రాష్ట్ర ఖజానాను తాకట్టు పెడుతూ రాష్ట్ర అప్పుల కోసం 436 గనులను ఈరోజు ఏపీ ఎన్డీసీకి, ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి నిధులు సేకరిస్తూ 1,91,000 కోట్ల విలువైన గనులను, 436 గనులను ఈరోజు తాకట్టు పెట్టేందుకు చంద్రబాబు నాయుడు సిద్ధమయ్యాడు. రాష్ట్రంలో ఆర్థిక విధానాలను నాశనం చేస్తూ వినాశకర ఆర్థిక విధానాలను ఆయన ప్రోత్సహిస్తున్నాడు. ఈరోజు రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఖజానాను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఆయన రాష్ట్ర అప్పుల కోసం తాకట్టు పెడుతున్నాడు. ఇటువంటి ఆర్థిక విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా చితికిపోతుంది, రాష్ట్ర ప్రజలు అన్యాయమైపోతారు. ఇప్పటికే రాష్ట్రంలో విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేశారు. నిజంగా ఈయనకు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పైన లేకపోతే రాష్ట్ర అభివృద్ధి పైన అవగాహన ఉంటే ఇన్ని వేల కోట్లు అప్పులు చేసేవాడు కాదు. సొంత ఆస్తులను పెంచుకోవడానికి అమరావతి రాజధానిని ఆయన ఈరోజు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలాగా మార్చుకున్నాడు. chandrababu అనే వ్యక్తి రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీయటమే తప్ప ఈరోజు మద్యం ఇసుక కుంభకోణాల ద్వారా విపరీతంగా మద్యాన్ని ఏరులై పారిస్తున్నాడు, ఇసుకను విపరీతంగా తవ్వించేస్తున్నాడు. రాష్ట్ర సంపద మాయమైపోతా ఉంది. గత ప్రభుత్వంలో దొరికే ఇసుక రేట్ల కన్నా ఈ ప్రభుత్వంలో ఎక్కువ రేట్లకు ప్రజలు ఇసుక కొనాల్సి వస్తూ ఉంది. ఉచిత ఇసుక విధానం అని చెప్పి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అప్పుల దిబ్బగా మారుస్తూ లక్షల కోట్లు అప్పులు చేసి ఆ డబ్బులంతా ఎక్కడ పెడుతున్నాడో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పటికే 11 నెలల కాలంలో దాదాపు కూడా 1.5 లక్షల కోట్ల పైనే chandrababu అప్పు చేశాడని క్లియర్గా మన ఆర్థిక విధానాలన్నీ కూడా చెప్తున్నాయి, రాష్ట్రంలో మేధావులు చెప్తున్నారు. ఈ డబ్బులంతా ఎక్కడ పెడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఎవరికి కూడా అంతు చిక్కని ప్రశ్న. రాష్ట్రంలో వినాశకర ఆర్థిక విధానాలను ప్రోత్సహిస్తూ రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్రంలో అప్పులు చేస్తూ రాష్ట్ర ఖజానాను, రాష్ట్ర గనులను తాకట్టు పెడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని దివాలా తీయించే పరిస్థితికి తీసుకొచ్చాడు.